నామమున టచ్, పట్టుకో, టచ్ పడు. ఓ యేసునామమున ఓ బయటికి వెళ్ళిపో. టచ్, టచ్, టచ్. కలబ రికలబ రికలబ షబర్ రికలబ షబ రికలబ. ఒళ్ళల్ల మంటలు వచ్చునుగా, ఒళ్ళల్ల మంటలు వచ్చునుగా. అగ్ని, అగ్ని, అగ్నితో కాల్ చేస్తున్నా. అగ్ని. టచ్, టచ్ పడు. నోరు తెరు, నోరు తెరువా. శైలిది, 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 మొహం పైన శైలిది. పాస్టర్ ఏసు రక్తం పోతా, శైలి మీద మంటలు వస్తాయి. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం. ఒళ్ళల్ల మంటలు వచ్చును కాక. అగ్ని, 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 అగ్ని. కాల్చు, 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 కాలు, కాలు, కాలి, కాలి. శైలిది మన ఇందాకే. వెళ్తావా అమ్మాయిని విడిచిపెట్టి? ఆ? ఆ? ఎవరు? ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు అమ్మాయిలు? మాట్లాడు. ఎందుకు వచ్చావు? పైకిలే, లే, మోకాళ్ళ మీద లే, మోకాళ్ళ మీద లే, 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 మోకాళ్ళ మీద లే. మళ్ళీ రక్తం చల్లుతా. ఏసు రక్తం, ఏసు రక్తం. లే, మోకాళ్ళ మీద. అమ్మాయికి ఎందుకు వచ్చా? ఓ ఏసునామమున పట్టుకో, టచ్ పడు. ఏసునామం బట్టి ఇక్కడ తండ్రి చీకటి రాకుండా బంధిస్తున్నా. రాగోదు. ఇప్పుడే, ఇప్పుడే టచ్, టచ్ పడు. ఆమేన్. అందరూ ప్రార్థన చేసుకోండి. అటు కూర్చోండి. అందరూ ప్రార్థన చేద్దాం. తల వంచండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఇంకా ఎవరన్నా బలహీనతలతో ఉన్నారు? కమాన్.
అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రం. అందరూ కళ్ళు మూసుకోండి. తండ్రి, నీకే స్తోత్రము తండ్రి. ఈ కుడి చేయి పెట్టుకున్నాం, ఎక్కడ బలహీనత ఉందో ఆ కుడి చేతుల్ని అభిషేకం కుమ్మరిస్తున్నాం. స్వస్థత కలుగును గాక. ఇక బలహీనత, ఆ ప్రాబ్లం నుంచి, చీకట్ల నుంచి తొలగిస్తున్నాం. ఈ బిడ్డలు తిరిగి వెళ్తున్న పయనంలో క్షేమంగా నడిపించు. ఎవరికి అపాయం జరగకుండా నీ కంచె దయచేసి వీళ్ళందరికీ స్వస్థత, రక్షణ దయచేయి. వీళ్ళందరిని బట్టి దీవించు అయ్యా. స్వస్థత పరిచు, అందరిని బట్టి దీవించి, నీ కాపుదల కంచె దయచేయి. ప్రతి బలహీనత తీసేసి ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబంలో స్వస్థత, రక్షణ, సమాధానం పరిచి యేసు నామం బట్టి దీవించున్నాము తండ్రి.